Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం మట్టలాదివారం అంటాం. అంటే ప్రభువును యెరూషలేములోనికి ప్రవేశిస్తూ ఉన్నప్పుడు అనేక మంది సంతోషముతో ఆయనను ఊరేగించి ఉన్నారు. శాంతి ఊరేగింపు అన్నమాట. శాంతి ఊరేగింపు ఆయన కొరకు చేయడం జరిగింది. ఆయన్ని అలా ఊరేగిస్తూ ఉన్నప్పుడు కొంతమంది ఆ యొక్క ప్రదేశంలో ఉన్న బిడ్డలు ఎంతో సిద్ధపాటుతో ఉన్నారంట. ఆయన యొక్క రాకకి ఎంతో సిద్ధపాటుతో ఉన్నారు. ఇంకా కొంతమంది ఆయన యొక్క రాకను బట్టి ఎంతో సంతోషిస్తూ వచ్చి ఉన్నారు ఆ పట్టణానికి ఆయన రావడం. ఇంకా కొంతమంది పట్టణానికి వచ్చినప్పుడు కొందరు కలవరపడతా ఉన్నారు. కొంతమంది సిద్ధపడుతున్నారు, కొంతమంది ఏమో సంతోషిస్తూ ఉన్నారు, కొంతమంది ఏమో కలవరపడుతూ ఉన్నారు. ఏంటి ఈయనకి అంత ఎక్కువ మంది ప్రజలు ఆయన కూడా ఉండడం, ఇవన్నీ చూసినప్పుడు కొంతమందికి కలవరం పుట్టుకొచ్చింది. సో ఏదైనా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యెరూషలేముకి వచ్చినప్పుడు ఒలీవ కొండ దగ్గర ఉన్న బేత్పగేకి వచ్చినప్పుడు యేసు తన శిష్యులిద్దరిని చూచానంట ఉన్నాడు, మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న ఒక గాడిద కనబడుతూ ఉంటుంది, దాంతోనున్న ఒక గాడిద పిల్లయు కూడా మీకు కనబడుతుంది, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అడిగితే అది ప్రభువునకు కావలసి ఉన్నదని వారికి చెప్పండి అని చెప్పి వారిని పంపిస్తారు ఆయన శిష్యుల్ని. నిజంగా వెళ్ళేసరికి అక్కడ గాడిద గాడిద పిల్ల ఉండడం, ఆ గాడిద పిల్లను విప్పుతూ ఉన్నప్పుడు అడగడం, యేసుప్రభు వారు చెప్పినట్లుగా వారితో చెప్పడం, వారేమో ఆ గాడిద పిల్లని వాళ్ళకి ఇవ్వడం, ఇదంతా జరుగుతూ వచ్చింది. ఎప్పుడైతే గాడిద పిల్లను తీసుకుని వచ్చారో ఆ గాడిద పిల్ల మీద బట్టలేసి యేసుప్రభుని కూర్చోబెట్టి ఊరేగిస్తూ ఉన్నారు. సో అనేక మంది వారి యొక్క వస్త్రాలు, ఒంటి మీద వేసుకునే వస్త్రాలు, విలువైన వస్త్రాలు ఆ గాడిదకి వేసి నడిపిస్తూ వచ్చి ఉన్నారు. కొంతమంది మట్టలు తీసుకొచ్చి వేసి నడిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఆ గాడిద సామాన్యమైన గాడిద, ఆ గాడిదకి ఎంత విలువ వచ్చింది అంటే ఆ గాడిదను నేల మీద నిలవ నడవనివ్వట్లేదు. ఆ గాడిద వస్త్రాల మీద, కొమ్మల మీద, ఆటల మీద నడుస్తూ ఉంది తప్ప నేల మీద నడవ నిలవ నడవనివ్వలేదు. కారణం ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ గాడిద పిల్ల మీద ఎక్కి కూర్చుని ఉన్నారు కాబట్టి ఇక ఆ గాడిదకి ఎంతో విలువ వచ్చింది.
ఆయన ఆ గాడిద మీద ఎక్కి ఆయన వెళుతూ ఉన్నప్పుడు అందరూ కూడా జనసమూహాల్లో అందరూ కూడా ఆయన వెనక వెళ్ళి, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని వాళ్ళు కేకలు వేస్తూ వచ్చి ఉన్నారు. దావీదు కుమారునికి జయము అని ఎవరు ప్రభు పేరట వస్తూ ఉన్నారో వాళ్ళు స్తుతి పొందుకుంటారని సర్వోన్నతమైన స్థలములలో ఆయన జయము అని చెప్పి ఆయన కేకలు వేస్తూ ఆ స్థలం అంతట్లో కూడా వారిని ఊరేగిస్తుంటూ వచ్చి ఉన్నారు. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులతో చెప్పిన మాట, ఒక గాడిద పిల్లను తీసుకుని రండి, ఎవరైనా అడిగితే అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పండి అని చెప్పి ఉన్నారు. ఆయన అడిగి ఆయన చెప్పినట్లుగానే రావడం, గాడిద పిల్లను విప్పుతూ ఉన్నప్పుడు ఆ గాడిద పిల్ల ఇవి ప్రభు కావలసినది అని చెప్పినప్పుడు వారు సంతోషముతో ఆ గాడిద పిల్లను వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుచున్న మాట ఏంటి అంటే, అది ప్రభువునకు కావలసి ఉన్నది. ఆ గాడిద ప్రభువునకు కావలసి ఉన్నది. ఆ గాడిద ప్రభువునకు కావలసినదని ప్రభు చెప్పారు. ఆ ప్రభు దగ్గరికి ఆ గాడిద వచ్చినప్పుడు సామాన్యమైన గాడిద కానీ ఎంతో విలువ ఆ గాడిదకు వచ్చింది. ఆ గాడిద క్రింద నిలబ క్రింద నడవట్లేదు, బట్టల మీద మట్టల మీద నడిపిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటి అంటే ఆ గాడిద మీద ఎక్కు కూర్చున్న వారు యేసుక్రీస్తు ప్రభువారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారుకున్న ఆ వి ఆ యొక్క ఆ గొప్పతనం అంతా కూడా ఆ యొక్క గాడిదకు వచ్చింది. కాబట్టి గాడిదను క్రింద నడవనివ్వట్లేదు. ఈ రోజున మనము కూడా ఏ పరిస్థితులలో కట్టబడి ఉన్నామో, మనకిష్టమైనవి దేవునికి అయిష్టమైన వాటితో మనం కట్టబడి ఉండొచ్చు. కొన్ని బంధకాలలో మనం బంధింపబడి ఉండొచ్చు. అయితే ప్రభు అంటూ ఉన్నారు, అది నాకు కావలసి ఉన్నది. మీరు ప్రభువునకు కావలసిన వారు. మీ బంధకాల నుండి విడిపించి ప్రభువును ఎక్కి త్రిప్పాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మీ బంధకాల నుండి విడుదల పొందాలి. ఆ గాడిద మీద ఆ యేసుక్రీస్తు ప్రభువు ఎక్కినప్పుడు ఊహకందని విలువ ఆ గాడిద పిల్లకు వచ్చింది. ఈరోజు ప్రభు మనల్ని అడుగుతున్నారు, నువ్వు నాకు కావాలి అని అడుగుతూ ఉన్నారు. సో మనం ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఎక్కడ లేని విలువ మనం సంపాదించుకోగలం. దావీదు కుమారునికి జయము జయము అని వారు కేకలు వేస్తూ ఉన్నారు. ఈ యొక్క గాడిద పిల్ల చక్కగా యేసేను మోసుకుంటూ వెళుతూ ఉంది. ఆ గాడిద పిల్లకు ఎక్కడ లేని విలువ అది సంపాదించుకుని ఉన్నది. ఈ రోజున దేవుని బిడలమైన మన జీవితాల్లో కూడా మనము యేసునకు కావలసిన వారము. మన మీద అధికారము యేసుకిచ్చినప్పుడు, మన హృదయములో యేసును మనము తీసుకున్నప్పుడు ఎక్కడ లేని విలువ, అప్పటి వరకు సామాన్యమైన గాడిద పిల్ల అది, కానీ యేసు ప్రభు ఎక్కిన తర్వాత ఎంతో విలువ దాని జీవితానికి వచ్చింది. ఈ రోజున మీరు ప్రభు కావాలి. మీరు ప్రభువు కావలసినప్పుడు, మీరు ప్రభువుకు సమీపముగా దగ్గరగా ఉన్నప్పుడు ఆయన ఎక్కడ లేని విలువ మీకు కలుగుతూ ఉంది. ప్రతి పరిస్థితిలో కూడా ఆయన అంటూ ఉన్నారు, నేనున్నాను, నీకు ధైర్యంగా ఉండు అంటారు. నేను నీ మీద ఉన్నాను కదా, నీకెందుకు ఆ భయం అని చెప్తూ ఉంటారు. సో అనేక విధాలుగా ఆ గాడిద పిల్లకు ఎంతో గొప్ప విలువ వచ్చిన రీతిగా మీరు కూడా ప్రభువుకు కావలసిన వారని ఎరిగి ప్రభువుకు మిమ్మల్ని మీరు సొంతం చేసుకున్నట్లయితే దేవుడు గొప్ప ఆశీర్వాదాలతో మిమ్మలను నింపుతూ ఉన్నాడు. ఆమేన్. దేవుని యొక్క కృప కాపుదల మీకు ఉండి ఉన్నది. సో ఈ రోజున దేవుడు మీ జీవితాల్లో మీరు ప్రభువునకు కావలసిన వారు అనే విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ యొక్క మట్టలాది వారము ప్రభువ నాయన, మా యొక్క దేశమంతటిలో ప్రపంచమంతటిలో కూడా నాయన పిల్లలు మట్టలు పెద్దలు మట్టలు పెట్టుకుని ఊరేగుతూ జయము దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము జయము అని కేకలు వేసుకుంటూ తిరుగుతూ ఉంటుండగా అయా నీ కృపనిచ్చి ఉన్నారు, నీ ఆశీర్వాదంతో నింపి ఉన్నారు. నీ మెండైన కార్యాలు ప్రభు వారి పట్ల మీరు జరిగిస్తూ ఉన్నారు, వారి యొక్క అవసరతలు మీరు తీరుస్తూ ఉన్నారు. Thank you daddy. నాయన, ఈ దినాన నీ బిడలంగా మేము ప్రభువ నాయనా మిమ్మల్ని సేవించి మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం. మేము మీకు కావలసిన వారం నాయన. ఇదిగో మా మీద అధికారం మీకు అప్పగిస్తూ ఉన్నాను నాయన. మీ కృప మాకు తోడుగా ఉంచి ఉన్నారు, మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు.
నాయన నీకే మా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నాయన నీ ఆశీర్వాదాలతో ఒక్కొక్క బిడ్డను మీరు నింపుమని నాయన ప్రతి విషయంలో మీరు వారికి తోడుగా ఉన్నందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుని యొక్క ఆశీర్వాదం మీ మీద ఉన్నది. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.